ఇదేమి లెక్క చూద్దాం, ఒక చిన్న ఆ బ్రే ఆ బయట చూద్దాం ఒకసారి. భానుగారు పంపింది.
మేము మందు తాగుతా ఉన్నాము. అప్పుడు మేము మంచి మందు తాగుతా ఉన్నాము, బాగానే ఉండింది, పనులు చేసుకుంటా ఉన్నాము. సైకలాజీగా ఇప్పుడు మాకు ఏం పని చేయటం లేదు. ఇప్పుడు మందు తాగితే ఆ పని మేము ఇప్పుడు తాగినప్పుడు మీరు ఏం చెప్పినారో అదే గుర్తుంటుంది, మిగిలింది మాకు ఏం గుర్తుండదు. మాది ఇది బాధ్యత. మాకు ఏదో సైకలాజీగా ఒక మెడికల్ క్యాంప్ పెట్టండి అనేసి మేము అన్నగారికి కోరుకునేది రిక్వెస్ట్గా నేను అడుగుతా ఉన్నా.
జగన్ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన మందు బాగాలేదంటారా?
అయ్యా అది తాగినామంటే ఇంకా పోయినోళ్ళు మేము బతుకుంటాము, దీన్నే మేము అనుకుంటా ఉన్నాం.
ఆ.
మేము బతుకుంటాం అనేసి అంటే ఇన్ని రోజులు ఏదో మా తల్లిదండ్రులు చేసుకున్న పుణ్యము, మా మేము చేసిన పుణ్యము, కొంతమంది మా మాకంటే ముందే వెళ్ళిపోయినారు. దాని గురించి కాదు మేము
అవును, తా- తాగేది కొంచెం నిలపొచ్చు కదా.
అనా ఒకటి పొగులంతా మేము కష్టపడతాము, అంత తాగితేనే మాకు అది నిలిపే నిలిపేస్తే ప్రభుత్వమే నిలిపోతుంది.
ఆ. అంటావు.
మంచి మందు కావాలి మాకు తాగేదానికి.
ఆ.
ఇప్పుడు ఈ రేటుగా పెడితే బాధ లేదు మాకు, తగ్గించి మనం మేము అడగలేదే.
ఆ. ఆ. మంచి మందు కావాలంటావు.
మంచి మందు బ్రహ్మాండంగా తాగి ఏదో.
పాపం అతనికి క్లారిటీ ఉంది. ఒకటి, ఈ జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన మందు వల్ల మా మైండ్ దొబ్బింది, చిప్పు దొబ్బింది, మైండ్ పనిచేయట్లేదు అని చెప్పి చాలా క్లియర్గా చెప్తా ఉన్నాడు. రెండోది చాలా క్లియర్, ఎంత ఎక్స్పీరియన్స్ అంటే మాకు మందు ఆపేస్తే ప్రభుత్వమే వెళ్ళిపోద్ది, అంటే ప్రభుత్వానికే దిక్కుండదు, అది కూడా క్లారిటీ ఉంది. కాకపోతే రేటు తగ్గిపోయినా పర్లేదు కానీ నాణ్యమైన మందు ఇవ్వండి అనేది ఆయన విజ్ఞప్తి. రైట్, అది ఒకటి. చెప్పండి భానుప్రకాష్ రెడ్డి గారు, రాష్ట్రపతి పరి రాష్ట్రపతిని కలుస్తామంటున్నారు ఈయన. జరిగిన ఘటన మీద రాష్ట్రపతి గారు రాస్తే స్పందించలేదు కదా, అలాంటి దానికి ఎట్లా వెళ్తారు ఈయన?
అసలు రాష్ట్రపతి గారిని ఏ